కర్నూలు జిల్లాలో మద్దికెర మండలంలో వైసీపీ మాజీ ఎంపీపీ డిఎస్ జడ్పీటీసీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలు శూన్యమని కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు. సీఎం చంద్రబాబు సూపర్ సిక్స్ పథకాలపై అరాచకాలు, అన్యాయాలు చేస్తున్నారని విమర్శించారు. జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా ప్రజలకు అబద్ధపు ప్రజలకు తెలియజేస్తామని తెలియజేయడం జరిగిందని అన్నారు. నిరుపేద నిరుద్యోగులకు ఉద్యోగ భృతి కల్పిస్తామని వాగ్దానాలు చేసి చివరికి వారికి అన్యాయం చేశారని అన్నారు.
బనాయిస్తూ మా ఏ ఒక్క వర్గానికైతేనేమి, యువతకైతే ఉద్యోగ విషయాలైతేనేమి, మరి మహిళలకైతేనేమి, రైతులకు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఏ ఒక్క హామీ నెరవేర్చబోగా రోజుకొక నెలకొక డైవర్షన్ పాలిటిక్స్ తీసుకుంటూ ఈ గత ఏర్పడిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వము అమలు చేయకుండా ఉండడం వల్ల మేము రేపు 4వ తారీఖున నిరసన వ్యక్తం పత్తికొండ హెడ్ క్వార్టర్లోన నిరసన వ్యక్తం చేయడం జరుగుతున్నది. కావున మద్దికెర మండల ప్రజలు అందరూ కూడా వచ్చి ఆ నిరసన కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
రేపు 4వ తారీఖుకి మహాకూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నది. అలవి కాని హామీలు, మాయమాటలు చెప్పి ప్రభుత్వము మీద గద్దెనెక్కి ఇచ్చిన హామీలను మరిచి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ప్రభుత్వాన్ని వాడుకుంటున్నారే తప్ప ప్రజలకు ఏ విధమైన సహాయ సహకారాలు కానీ, ఓ రకంగా ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, పిల్లల ఎడ్యుకేషన్ అమ్మ ఒడి అయితేనేమి, రైతులకు రైతు భరోసా అయితేనేమి, ఏది ఏ ఒక్క పెన్షన్ ఒకటి ఇచ్చినామంటున్నారు, 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చినామన్నారు. కానీ మిగతా ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందుబాటులోకి తేకోకున్నట్ల ప్రతి నెల ఒక దగ్గర పోయి పెన్షన్ ఇస్తున్నామని దాన్నివే ఎక్కువ అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు తప్ప పని తక్కువ, అడ్వర్టైజ్మెంట్ ఎక్కువైంది ఈ ప్రభుత్వం. ఈ 6 నెలల్లో మరీ బినాయింపు కేసులు పెట్టడం అయితేనేమి, ప్రతిపక్షం వాళ్ళు అనేవాళ్ళు కుట్ర ఉండకూడదనే ఉద్దేశంతోన అక్రమంగా కేసులు పెట్టడము, వాళ్ళ కుటుంబాలని రాసి రంపాన్ని పెట్టి ఇబ్బంది పెట్టడము, మళ్ళీ అలాగే కూటమి కూటమి అనుకుంటా అన్ని రాజకీయాన్ని కూకటి వేళ్ళకి చేసేటట్లా చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. సభ్య సమాజం తలదించుకునేలా 66,000 మంది 10th class పిల్లలు.